Hi friends, welcome to GKGM education YouTube channel. So ఈరోజు ప్రధాన వార్తల్లో వచ్చినటువంటి న్యూస్ని కనుక మనం చూసుకున్నట్లయితే, వచ్చే నెలలో మెగా DSC అంటూ మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. సో వచ్చే నెలలో DSC, TSPSC ప్రక్షాళన తర్వాతే గ్రూప్-2 ఎగ్జామ్ నిర్వహిస్తామంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో మంత్రి కోమటిరెడ్డి ప్రకటనతో నిరుద్యోగుల్లో ఉత్సాహం ఏర్పడింది. గత ఖాళీలకు తోడుగా భారీగా పెరగనున్న టీచర్ పోస్టులు, పదోన్నతుల తర్వాతనే ఖాళీలపై స్పష్టత. మరి ఎన్నికల కోడ్ రాకముందే ఉపాధ్యాయ భర్తీకి నోటిఫికేషన్ వెలువడనుందా అనేటటువంటి వివరాలను అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఫిబ్రవరిలో మెగా DSC, TSPSC ప్రక్షాళన తర్వాతనే గ్రూప్-2 ఎగ్జామ్ అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఫిబ్రవరి నెలలో మెగా DSC notification ఇస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలియజేశారు. సో బుధవారం నల్గొండలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ, 10 ఏళ్లలో పాలించినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదని, వేలాది మంది టీచర్ రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. ఖాళీ పోస్టులను భర్తీ చేయలేదు. రాష్ట్రంలో బీఈడి పూర్తి చేసిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఎంత చేసినా 2-3 లక్షల మందికి మాత్రమే సర్దుబాటు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు జిల్లాకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నామంటూ నల్గొండ కలెక్టరేట్ సూచన మేరకు త్వరలో 70,000 మందికి ఉపాధి కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రూప్-2కి సంబంధించి యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దుతామంటూ ఆయన అయితే పేర్కొన్నాడు. సో TSPSC ప్రక్షాళన తర్వాతే గ్రూప్-2ని నిర్వహిస్తామని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. మెగా DSC ద్వారా ప్రభుత్వం ఎన్ని టీచర్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ వెలువడనుంది అని టీచర్ అభ్యర్థులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మెగా DSC ద్వారా సుమారు 9,800 ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్లు సమాచారం. గత 3.5 నెలల క్రితం గత ప్రభుత్వం 5,089 పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేసింది. పెద్ద సంఖ్యలో ఖాళీలు ఉండగా తక్కువ పోస్టులకే జారీ చేయడంపై నిరుద్యోగులు అసంతృప్తిని అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వస్తే మెగా DSC నిర్వహిస్తామని చెప్పేసి అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ పద్ధతిలోనే ఈ యొక్క మెగా డిఎస్సిని అయితే నిర్వహిస్తున్నట్లయితే వాళ్ళైతే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్నో అడ్డంకులు అయితే ఉన్నాయి. డిఎస్సిపై ప్రకటన వస్తే లక్షలాది మంది టీచర్ అభ్యర్థులు కోచింగ్ల కోసం అయితే హైదరాబాద్ బాట పడుతున్నారు. అప్పులు చేసి మరీ ఈ కోచింగ్లు అయితే తీసుకుంటున్నారు. కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తున్న ఆ ఉద్యోగాలను విడిచిపెట్టి ప్రభుత్వ పోస్టుల కోసం సన్నద్ధమవుతున్నారు. ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహణకు సిద్ధమవుతున్న తరుణంలో ఇలాంటి వాతావరణమే మళ్ళీ కనిపిస్తుంది. అయితే విద్యాశాఖలో పదోన్నతులు చేపడితేనే స్కూల్ అసిస్టెంట్ ఖాళీలపై స్పష్టత వస్తుంది. టెట్ అర్హత ఉన్నవారికే పదోన్నతులు ఇవ్వాలని చెప్పేసి నిబంధనలు అయితే స్పష్టమవుతున్నాయి. మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ముందు పదోన్నతుల ప్రక్రియ చేపట్టనుంది. ఫిబ్రవరి తర్వాత ఎప్పుడైనా పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత స్థానిక ఎలక్షన్స్ అయితే జరుగుతాయి. ఎన్నికల కోడ్ కారణంగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కాలయాపన జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇవేవి అడ్డంకులు కాకుండా నియామకాలు చేపట్టాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే ప్రభుత్వాన్ని అయితే కోరుకుంటున్నారు. సో పాత నోటిఫికేషన్కు అనుబంధంగానే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో 5089 టీచర్ పోస్టుల భర్తీకి దాదాపు 1,77,000 మంది అప్లై చేసుకున్నారు. కాబట్టి వారికి ఇబ్బంది కలగకుండా దానికి అనుబంధంగానే ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. మొత్తానికైతే ఫిబ్రవరి నెలలో మెగా డిఎస్సిని నిర్వహించబోతున్నామంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే వ్యాఖ్యలు చేశారు. దీంతో నిరుద్యోగుల్లో ఉత్సాహం అయితే పెరిగింది. సో ఇది మరి నిర్వహిస్తారా, మరి అడ్డంకులు అయితే ఉన్నాయి, మరి దానిపై ఎలాంటి స్పష్టత వస్తుంది అనేటటువంటి వివరాలను మనకు తెలియాల్సి ఉంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.